హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో బీన్స్ ఫ్రై చాలా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం బీన్స్ ఒక పావు కిలో వరకు తీసుకొని వీటికి పైన కింద ఉన్న కాడలను కట్ చేసుకోవాలి. ఈ విధంగా కాడలను కట్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలోనికి వేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం కాయలన్నిటినీ కట్ చేసుకొని గిన్నెలోనికి వేసుకోవాలి. తర్వాత ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్లోనికి వాటర్ పోసుకొని ఒక 2 టైమ్స్ నీట్గా కడిగేసుకోవాలి. బీన్స్ కాయలన్నింటినీ ఈ విధంగా వాటర్లో వేసి కడుక్కున్న తర్వాత ఒక కుక్కర్ని తీసుకొని అందులోనికి ఈ కట్ చేసుకున్న బీన్స్ ముక్కలను వేసుకోవాలి. ఫ్రై కోసం కాబట్టి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటాయి, ఉడికించుకోవడానికి కూడా బాగుంటాయి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న బీన్స్ కాయలన్నింటినీ ఇలా కుక్కర్లోనికి వేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల కాయలకు ఉప్పు పడుతుంది, రుచిగా ఉంటాయి. తర్వాత తగినంత వాటర్ వేసుకొని స్టవ్ మీద ఈ కుక్కర్ను పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చేటట్లుగా పెట్టుకోవాలి. మరి చిన్న ముక్కలుగా కట్ చేసుకునేటట్లయితే ఒక విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకునేటట్లయితే 2 విజిల్స్ పెట్టుకోవాలి. తర్వాత ఇందులోనికి పొడి తయారు చేసుకోవడం కోసం మరొక పక్కన ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఒక కప్పు వేరుశెనగ గింజలు వేసుకొని వేయించుకోవాలి. వేరుశెనగ గింజల పొడి వేయడం వల్ల బీన్స్ ఫ్రై మరింత రుచిగా ఉంటుంది. మేమైతే వేరుశెనగ గింజల పొడి వేసుకుంటాము. కొంతమంది కొబ్బరి పొడి కూడా వేసుకుంటారు. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు వేసుకోవచ్చు. వేరుశెనగ గింజల పొడి వేయడం వల్ల కమ్మగా ఉంటుంది. ఇలా వేరుశెనగ గింజల్ని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే గింజలు త్వరగా వేగిపోయి లోపల పచ్చిగానే ఉంటాయి. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టి పొట్టు తీసుకోవాలి. తర్వాత బీన్స్ ఉడికిపోయాయి. మూత తీసి ఇలా ఉడికించుకున్న ఈ బీన్స్ని ఇలా రంధ్రాలు ఉన్న గిన్నెలోనికి వేసుకోవాలి. ఇందులోని వాటర్ అంతా ఉడికిపోయేటట్లుగా రంధ్రాల గిన్నెలో వేసుకుంటే వాటర్ అంతా ఉడికిపోతాయి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనికి వేయించుకొని పొట్టు తీసుకున్న వేరుశెనగ గింజలను వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత కారం, ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు వేస్తున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు, కాయల్లో మనం ఉప్పు వేసి ఉడికించాం కాబట్టి కొంచెం వేసుకోవాలి. అలాగే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలను వేసుకొని దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత తిరగవాత కోసం ఒక ఆనియన్ను సన్నగా తరుక్కున్నాను, అలాగే కరివేపాకు. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో తిరగవాత కోసం కొద్దిగా ఆయిల్, ఆవాలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు వేసుకోవడం వల్ల బీన్స్ ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. మధ్యలో తింటున్నప్పుడు పంట కింద పడుతూ ఉంటే కమ్మగా ఉంటాయి. తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్ను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త లైట్గా వేగిన తర్వాత ఇందులోనికి ఒక అర స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పసుపును కూడా వేసుకున్న తర్వాత వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కాస్త బాగా వేగిన తర్వాత మనం ఉడికించుకుని పక్కన పెట్టుకున్న ఈ బీన్స్ని ఇందులో వాటర్ ఉంటే లైట్గా పిండేసేయాలి. వాటర్ ఏమాత్రం లేకుండా పిండి వేసుకోవాలి. ఎక్కువసేపు పక్కన పెట్టేస్తే ఈ రంధ్రాల గిన్నెలోకి వేసినవి వాటర్ పూర్తిగా డ్రై అయిపోతాయి. మనం వెంటనే చేసేటట్లయితే ఇలా చేత్తో లైట్గా పిండేసి వేసుకుంటే సరిపోతుంది. ఇలా కాయలన్నింటినీ తిరుగువాతలోనికి వేసుకున్న తర్వాత వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇందులో ఉన్న తేమంతా ఎగిరిపోయే వరకు వేయించుకోవాలి. తేమ మీదే మనం పొడి వేసుకుంటే ముద్ద ముద్దగా అయిపోతుంది. అందుకోసమని ఇలా తేమంతా ఎగిరిపోయే వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. ఈ విధంగా బీన్స్ మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వేరుశెనగ గింజల పౌడర్ని వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా తయారు చేసుకుంటే బీన్స్ ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. రసం కాంబినేషన్లోకి ఇలా బీన్స్ ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా తొందరగా 10 నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు బీన్స్ ఫ్రై. ఈ విధంగా ట్రై చేయండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉన్నట్లయితే please like, share and subscribe my channel. Please support my channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please support my channel. Thanks for watching.